చిన్న రిపోర్టర్గా మారి తర్వాత యాంకర్గా మారి సినిమాల్లో అదరకొడుతున్న అనసూయ ఇప్పుడు హాట్ అందాలతో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతుంది. అయితే నందమూరి బాలయ్యతో నటించడానికి వచ్చాను అంటూ ఆ ముద్దుగుమ్మ ఒక మీడియా సమావేశంలో తెలియజేసింది. నందమూరి బాలయ్య బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమా ఇప్పుడు ఒక పాన్ ఇండియా లెవెల్లో ఉండబోతుంది. అందుకోసమే టాప్ హీరో హీరోయిన్లని క్యారెక్టర్ ఆర్టిస్టులుగా చూపిస్తున్నారు బాబీ. తమిళ ఇండస్ట్రీ నుంచి అలాగే హిందీ ఇండస్ట్రీ నుంచి కూడా భారీ తారాగణాన్ని తీసుకొని వస్తున్నారు. మన తెలుగులో ఉన్న ఆర్టిస్టులందరినీ కూడా అన్ని విధాలుగా యూజ్ చేసుకుంటూ మంచి క్యారెక్టర్ ఇస్తున్నారు బాబీ. అయితే అనసూయ కూడా అద్భుతమైన క్యారెక్టర్ ఇచ్చినట్లు సమాచారం. బహుశా దీనిలో ఒక ఐటెం సాంగ్ ఉందేమో, దానిలో ఆమె ఉందేమో, అందుకోసమే ఆమె ఇప్పుడు హాట్ అందాలతో ప్రేక్షకులను మత్తెక్కించే విధంగా చూపించబోతున్నట్లు సమాచారం. ఇక ఈమె ఒక ఈవెంట్కి అటెండ్ అయ్యి నందమూరి బాలయ్యతో ఒక ప్రాజెక్టు ఉందని చెప్పుకొస్తున్నారు. ఇక ఆ సినిమా ఎంతో అద్భుతంగా ఉంటుందని ఆమె చెప్పుకొచ్చారు. దీన్ని బట్టి చూస్తే బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమాలో ఈమె నటిస్తున్నట్లు అర్థమవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.